అందరికీ నమస్కారం అండి. Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చానండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎప్పుడు తీసి పడేసే ఈ కరివేపాకును పని కట్టుకొని పెద్దవాళ్ళు ఎందుకు రోజు కర్రీస్లో వేస్తుంటారని? జస్ట్ ఏదో ఫ్లేవర్ కోసం అనుకుంటున్నారా? ఫ్లేవర్ ఉంటుంది నిజమే, దాంతోపాటు ఎంతో హెల్త్ బెనిఫిట్స్ లేకపోతే పెద్దవాళ్ళు అలా చేస్తారు చెప్పండి? ఏదో గుడ్డిగా మా అమ్మ చేశారు కాబట్టి నేను వేస్తున్నా చేస్తున్నా అని చేసుకొని తినకుండా దాని విలువ తెలుసుకొని దాంట్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకొని దాన్ని అమూల్యంగా చేసుకొని తింటే మనకు ఆరోగ్యానికి ఆరోగ్యము, ఆనందానికి ఆనందం కూడా. కరివేపాకులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుందండి. ఏ ఆకుకూరలో లేనంత విటమిన్ ఏ ఉంటుంది. దీనివల్ల కంటి చూపు తగ్గకుండా కాపాడుతుంది. ఇప్పుడు చిన్న చిన్న పిల్లల్లోనే తెల్ల వెంట్రుకలు వచ్చేస్తున్నాయి కదండి. అలా చిన్న ఏజ్లోనే బాలమెరుపు రాకుండా, అంటే తెల్ల వెంట్రుకలు రాకుండా కాపాడుతుంది. అలాగే జుట్టు రాలిపోకుండా కాపాడుతుంది. రెగ్యులర్గా మనము అది తీసుకోవాల్సిన విధానంలో తీసుకుంటే. డయాబెటిక్ తల్లిదండ్రులకు ఉంటే పిల్లలకు వచ్చే ఛాన్సెస్ 30% ఎక్కువగా ఉంటుంది అలా అంటుంటారు కదా. అంటే వంశపారపర్యంగా వచ్చే డయాబెటిక్ని రాకుండా చేసే పోషకాలు కూడా ఇందులో ఉంటాయండి. ఎగ్జాక్ట్గా అందులోని పోషక విలువలు మనకు అందాలి అంటే మనము పచ్చి ఆకులు ఒక 10 ప్రతిరోజు అది జ్యూస్గా కానివ్వండి, పౌడర్గా కానివ్వండి, ఆకులుగా కానీ నములుకొని తింటే యాజ్ it ఈస్గా మనకు అందులోని పోషక విలువలు కరెక్ట్గా అందుతాయి. ఇలా తీసుకోవడం వల్ల బ్లడ్లోని షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెడుతుంది. సర్వసాధారణంగా చూస్తుంటాం అందరి ఫేసుల మీద యంగ్స్టర్స్ కానివ్వండి, కొంచెం 30+లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఈ మొటాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి అలర్జీసు, చర్మ వ్యాధులు రెగ్యులర్గా చూస్తుంటాం కదా. అలాంటి వాళ్ళు రెగ్యులర్గా కరివేపాకు తీసుకుంటే అవన్నీ తగ్గిస్తుందండి, ఇమ్యూనిటీ పెంచడానికి దోహదపడుతుంది. అప్పుడప్పుడు ప్రతి ఒక్కరికి అనుభవం అయ్యే ఉంటుందండి. మనం తిన్న ఫుడ్ డైజెషన్ కానప్పుడు పుల్లటి త్రేంపులు, అలాగే కడుపులో అంతా తిప్పడం, అంటే గ్యాస్ ప్రాబ్లము, ఇలా కాకుండా డైజెషన్ బాగా అయ్యేలాగా చేస్తుంది. కొంతమందికి మలబద్ధకం ఉంటుంది, వాళ్ళకు కూడా మలబద్ధకం రాకుండా చూస్తుంది. కాలేయాన్ని బ్యాక్టీరియా, వైరస్ల బారిన పడకుండా కాపాడుతుంది, హెల్తీగా ఉండేలాగా చూసుకుంటుంది. ట్రైగ్లిజరైడ్స్ను, బ్లడ్లోని కొవ్వులను కరిగించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే అల్జిమర్స్ రాకుండా, అంటే మతిమరుపు జబ్బు రాకుండా, జ్ఞాపక శక్తి తగ్గకుండా చూసుకుంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల కణజాలాల పనితీరు మెరుగుపరిచి క్యాన్సర్ కణాల బారిన పడకుండా కాపాడుతుంది. వీటిని కూరల్లో తక్కువగా వేయించి ముక్కలు ముక్కలు చేసి వేయడం వల్ల ఎక్కువగా మనం ఆహారంగా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. వీటిని కర్రీస్లో పౌడర్ రూపంలో వేయడం కానివ్వండి, కరివేపాకు పొడి లాంటివి చేసుకొని తింటే మనము ఎక్కువగా తీసుకున్న వాళ్ళం అవుతాము, పిల్లలకు తినిపించిన వాళ్ళం అవుతాము. Thank you so much.